వీక్షకులందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పదో తారీఖు నాడు గురుని యొక్క వక్రారంభం, ఇది అంత మంచి పరిస్థితి కాదు వృశ్చి వృశ్చిక రాశి వారికి, ఇది కొంత ఇబ్బంది పెడుతుంది. అలాగే పదమూడో తారీఖు శుక్రుడి యొక్క మార్పు యోగాన్ని కలగజేస్తుంది. పద్దెనిమిదో తారీఖు రవి మార్పు రాజయోగాన్ని కలగజేస్తుంది. ఇరవై ఒకటో తారీఖు కుజుడు మార్పు చాలా గొప్ప ఫలితము, అష్టమ కుజుని యొక్క దోషం పోతుంది, చాలా రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. ఇక ముప్పయో తారీఖు బుధుని యొక్క మార్పు వ్యయబుధుడి దోషాన్ని పోగొడుతుంది. అంటే ఇందులో గురుడి వక్రగతి మినహాయించి నైంటీ పర్సెంట్ మిగతా గ్రహాల మార్పులన్నీ మంచివి కావాలి కూడా. ప్రత్యేకించి అష్టమ కుజుని యొక్క దోషం అది తగ్గేటువంటి రోజులు కాబట్టి ప్రత్యేకించి అదే గొప్ప రిలీఫ్గా ఉంటుంది. అయితే మరి గురుబలం తగ్గుతోంది అనేటువంటి విషయంలో దానిలో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. షష్ఠ స్థానంలో గురుడిచ్చేటువంటి ఫలితాన్ని వక్రగతిలో పొందుతారు కాబట్టి హెల్త్ పరంగానే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అష్టమ కుజుడు ఉన్నప్పుడు హెల్త్ మీద ఇష్యూస్, స్థాననాశహారుణచ్ఛేదం అన్నారు. అలాగే ప్రవాసం, కార్యహాని స్యాత్, కాసరోగం ప్రపీడనం, ముఖ్యంగా respiratory problems, mental tensions, viral fevers, లేకపోతే ఏదైనా పదునైనటువంటి వస్తువుల వల్ల కాలిన కోసుకున్నటువంటి గాయాలు, విద్యుత్తుకి సంబంధించినటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా కుజుడు కలగజేస్తే గురుడు ఎంతసేపు కూడా వెయిట్ పెరుగు పెరుగుతూ ఉంటారు, బరువు, అలాగే దీని ఒబేసిటీ వల్ల వచ్చేటువంటి రకరకాల సమస్యలకి కారణమవుతూ వంశపారంపర్యంగా వస్తూ ఉండేటువంటి సమస్యల్లో ఆయన ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాని పరంగా జాగ్రత్తలు పడాలి. ప్రత్యేకించి ఈ మాసంలో రుణాల జోలికి వెళ్ళకండి. నేను ప్రత్యేకించి వృశ్చిక రాశి వారికి చెప్పేది ఏంటి అంటే అప్పు అనేటువంటి దాని జోలికి అవసరమై ఉంటేనే తప్పితే వెళ్ళకండి. ఎందుకంటే ఆర్భాటాలకి మీరు అప్పు తీసుకుంటే రేపటి నాడు ఈ గ్రహస్థితి వల్ల చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ప్రత్యేకించి ఈ ఒక్క నెలే నేను చెప్పేది, ఈ ఒక్క నెలలోనూ ఎప్పుడూ కూడా అప్పు జోలికి వెళ్ళకండి. అంతగా అప్పు తీసుకోవాల్సి వస్తే ఇక తప్పని పరిస్థితుల్లో మనం ముందడుగు వేయాలి తప్పితే ఉత్తినే బండి కొనుక్కోవడానికో, ఉత్తినే వాహనం కొనుక్కోవడానికో, కారు కొనుక్కోవడానికో, ఇల్లు కొనుక్కోవడానికో అప్పు తీసుకోకూడదు. అది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ప్రత్యేకించి ఈ మాసంలో రవి బలం ఉంది కాబట్టి ఆత్మస్థైర్యం ఉంటుంది. ఇక్కడ అడపాదడపా గురుడు కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ రవి యొక్క బలం కొంత నిలబెడుతుంది. అంటే కొంత ఆత్మస్థైర్యానికి, ఏదైనా ఇబ్బంది వస్తే రికవరీ అవ్వడానికి కూడా రవి ఎక్కువగా సహాయం చేస్తారు. శుక్రుడి యొక్క మార్పు కూడా చాలా మంచిది. అంటే కొన్ని కొన్ని కీలక సందర్భాల్లో పై అధికారుల యొక్క అండదండలు లభించడానికి, అలాగే పై అధికారులతో సఖ్యత వాతావరణం ఏర్పడడానికి, జీవిత భాగస్వామి తాలూకు సపోర్ట్కి, కుటుంబం తాలూకు సపోర్ట్కి కూడా ఈ గ్రహస్థితి చాలా ముఖ్యము. ప్రత్యేకించి అర్ధాష్టమ శని యొక్క దోషం ఉన్నప్పటికీ అటు శని వక్రగతి కొంత మీకు మంచి పరిణామాల్ని కలగజేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ క్రియాశీలకంగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకోదలుచుకుంటే కేవలం మీరు మాత్రమే ఆలోచించి తీసుకోవాలి తప్పితే అన్యత్రా ఇతరుల మీద మాత్రం ఆధారపడకూడదు. ప్రత్యేకించి ఎవరినైతే మీరు గురువులుగా భావిస్తున్నారో వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవచ్చును తప్పితే స్నేహితులు, బంధువులు, మిత్రులు వీళ్ళ యొక్క సలహాలు మాత్రం మీరు తీసుకోకూడదు. ఇది ప్రధానంగా వృశ్చిక రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. అలాగే ప్రత్యేకించి ఈ మాసంలో కూడా కొన్ని ఖర్చులు కనబడుతూ ఉన్నాయి. అందుకనే నేను చెప్పడం జరిగింది, ఆర్భాటాలకు పోయేటువంటి ఖర్చులు తగ్గించుకోండి, అవసరమయ్యేటువంటి ఖర్చులు మాత్రం పెట్టుకుంటూ ఉండండి. ఇక ఉద్యోగస్తులకి ఇది సాధారణమైనటువంటి సమయం. ఉద్యోగ మార్పుకి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. ఉద్యోగం మార్పు చెందవలసి వస్తే ఇంకో ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటేనే మాత్రమే మీరు మారవలసి ఉంటుంది. అదర్ దాన్ లేకపోతే మారకూడదు, ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు. ప్రత్యేకించి ఉద్యోగంలో మాత్రం సమస్యలేమీ రావు. ఇక వ్యాపార పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. వ్యాపారపరంగా గతంలో ఉండేటువంటి పరిస్థితులే ఉంటాయి. అదంతా ఇబ్బంది కాదు, అలానే అంత పూర్తి అనుకూలమైనటువంటి స్థితి కాదు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి సాధారణమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. వైద్య విద్య కోసం ప్రయత్నం చేసేటువంటి వారు, పోటీ పరీక్షల్లో వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోదలుచుకున్న వారికి మాత్రం ఈ మాసంలో కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత సానుకూలంగా ఉంటుంది. అనగా ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవస్థ కొంత మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. సంతాన పురోగతికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మంత్రదీక్ష ఎవరైతే పలానా దేవతా ఉపాసన చేస్తూ ఉన్నారో, లేదా గతంలో పలానా పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో, వ్రతాలు నోములు లాంటివి చేస్తూ ఉన్నారో వారి యొక్క పూజా ఫలితం ఖచ్చితంగా ఈ మాసంలో కనబడుతూ ఉంటుంది. ఇక ఈ మాసంలో వృశ్చిక రాశి వారు మంచి ఫలితాన్ని పొందడానికి ప్రత్యేకించి ఆరాధించవలసినటువంటి దైవం దక్షిణామూర్తి. అలాగే శ్రీపాద శ్రీవల్లభులను కానీ దత్తాత్రేయ స్వరూపాలను కానీ ఆరాధన చేయవచ్చును. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయాలి. చాలామంది దక్షిణామూర్తి స్తోత్రం అంటే ఏంటని అడుగుతున్నారు. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం అని ప్రారంభమై భూరంభాంస్యనలో నిలోంబర మహార్నాదోహిమాం సుప్పుమాన్ అనేటువంటి ఆ శ్లోకంతో పూర్తి అవుతుంది. దాన్ని పారాయణ చేయాలి. గురువారం నాడు ప్రత్యేకించి అటుకులు, బెల్లం, తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని స్వామివారికి నివేదన చేసి అప్పుడు మీరు ప పచ్చటి అంటే పసుపు రంగులో ఉండేటువంటి పళ్ళను దానం చేస్తూ ఉండడం, ఇవి చేస్తూ ఉంటే గురుబలం పెరిగి మంచి ఫలితం వస్తుంది. స్వస్తి.